హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఇడ్లీలు. ఇందులోకి కాంబినేషన్గా పల్లీ కొబ్బరి చట్నీ. ఈ ఇడ్లీలని చాలా సాఫ్ట్గా అండ్ స్పంజీగా రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ మినపగుండ్లు, పావు గ్లాస్ సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్నాక ఇందులోకి ఇవి మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టుకొని వీటిని 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, 4 గంటల తర్వాత చూపిస్తున్నాను. మినపగుండ్లు సగ్గుబియ్యం చక్కగా నానిపోయాయి. వీటిని మిక్సీ పట్టే ముందు మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని ఈ రవ్వని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మునిగే వరకు నీళ్లు పోసుకొని ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మినపగుండ్లు చక్కగా నానిపోయాయిగా, వాటిలో నుంచి వాటర్ అన్ని వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపగుండ్లు సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీటిని మంచిగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టిన రవ్వలో నుంచి వాటర్ అన్ని వంపేసి ఇలా చేత్తో రవ్వని గట్టిగా ప్రెస్ చేస్తూ నీళ్ళేం లేకుండా చేసి ఈ రవ్వని మినప్పిండిలో వేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వని మొత్తం మినప్పిండిలో వేసుకున్న తర్వాత ఇలా చేత్తో మినప్పిండి ఇడ్లీ రవ్వ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక మూత పెట్టేసి ఈ పిండిని 7 నుంచి 8 గంటలు ఇలా వదిలేయాలి. 8 గంటల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పిండి చూడండి చక్కగా పులిసింది. ఇప్పుడు అంతా బాగా కలిసేలా ఇలా గరిటెతో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి మనం ఇడ్లీలు వేసుకోవడానికి మనకి ఎంత ఇడ్లీ బ్యాటర్ అవసరమో అంత పిండిని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. మిగిలిన ఈ ఇడ్లీ పిండిని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ఈ పిండిని గరిటెతో ఇడ్లీ ప్లేట్లో వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇడ్లీ ప్లేట్స్లని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఇడ్లీలోకి పల్లి కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 5 నుంచి 6 పచ్చిమిర్చిలను వేసుకోవాలి. పచ్చిమిర్చిలు మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. చూడండి, పల్లీలు పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకు దించుకొని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు పచ్చిమిర్చిలను మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్ పచ్చి కొబ్బరి ముక్కలు, 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ చింతపండు, 1 టీ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక ఇందులోకి 2 ఎండుమిర్చిలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగినాక ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పల్లి కొబ్బరి చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇడ్లీలు చక్కగా పొంగాయి. ఇలా చేత్తో టచ్ చేసి చూస్తే తడి ఏం లేకుండా పిండి అంటుకోకుండా ఉంటే ఇడ్లీలు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇడ్లీ పాత్రని ఒక 5 నిమిషాలు ఇలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత ఇడ్లీ ప్లేట్ని పాత్రలో నుంచి బయటికి తీసి ఈ ఇడ్లీని ఇలా స్పూన్తో తీసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలోకి మనం ప్రిపేర్ చేసిన కొబ్బరి పల్లి చట్నీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీలు చూడండి, చాలా సాఫ్ట్గా అండ్ చాలా స్పంజీగా ఉన్నాయి కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.